పబ్లిక్ న్యూసెన్స్ కు కారణమైన బిగ్ బాస్ సీజన్ 7 విజేత పల్లవి ప్రశాంత్ కోసం జూబ్లీహిల్స్ పోలీసులు వెతుకుతున్నారు. ప్రస్తుతం అతడు పరారీలో ఉన్నాడు. అతడి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ లో ఉండడంతో అతడి అనుచరులను పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. గజ్వేల్ సమీపంలోని కొలుకూరు గ్రామానికి చెందిన Pallavi Prashanth Bigg Boss 7 title గెలుచుకున్నాడు. అమర్దీప్ రన్నరప్ గా నిలిచాడు. ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి ఇద్దరి అభిమానులు పెద్ద సంఖ్యలో అన్నపూర్ణ స్టూడియో దగ్గరకు వచ్చి నినాదాలు చేశారు. దీంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. అమర్దీప్ ను విజేతగా ప్రకటించకపోవడంతో ఆయన అభిమానులు గొడవకు దిగారు. ఇదే సమయంలో పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా అక్కడికి చేరుకుని నినాదాలు చేస్తూ అమర్దీప్ కారును ధ్వంసం చేశారు. ఇరు వర్గాలు పరస్పర దాడులకు దిగాయి. అటు వస్తున్న ఆర్టీసీ బస్సుపై రాళ్లు రువ్వి ధ్వంసం చేశారు. బయట గొడవ జరుగుతున్న విషయం తెలుసుకున్న బిగ్ బాస్ మేనేజ్మెంట్ పల్లవి ప్రశాంత్ ను పోలీసుల సహాయంతో రహస్య మార్గం గుండా బయటకు పంపించింది. మళ్లీ ఇటు రావద్దంటూ చెప్పింది. అయితే పల్లవి ప్రశాంత్ పోలీసుల ఆదేశాలను బేఖాతరు చేశాడు. గొడవ జరుగుతున్న ప్రాంతానికి ఓపెన్ టాప్ జీప్లో వచ్చాడు. దీంతో పరిస్థితి మరింత ఉద్రిక్తతంగా మారింది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు రాళ్లు విసురుకున్నారు. మహిళా కానిస్టేబుల్ పై దాడికి దిగారు. నానా బీభత్సం సృష్టించారు. ఇంత విధ్వంసానికి కారకుడైన పల్లవి ప్రశాంత్ పై జూబ్లీహిల్స్ పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ విషయం తెలుసుకున్న Pallavi Prashanth phone switch off చేశాడు. పోలీసులకు దొరకకుండా పరారయ్యాడు. దీంతో అతడి సోదరుడు పరశురాముల కోసం పోలీసులు అతడు ఊరికి వెళ్లారు. కారు డ్రైవర్ సాయి కిరణ్ ను అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నారు. కొమరవెల్లి ప్రాంతంలోని ఓ గ్రామంలో పల్లవి ప్రశాంత్ ఉన్నట్లుగా గుర్తించిన పోలీసులు అక్కడికి కూడా వెళ్తున్నారు. ఇదిలా ఉండగా బస్సులపై రాళ్లు రువ్విన వ్యక్తులను గుర్తించేందుకు సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు.